చేసుకుందామని అందరినీ కూడా తెలియజేస్తూ స్వస్తి స్వస్తి స్వస్తి.
సబ్స్క్రైబ్ చేయండి.
అలంకరించినటువంటి స్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్లు, అలాగే ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి, మా కూటమి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకందరికీ, జనసేన మల్లప్ప గారికి, వారి నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలకి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకమైన సందర్భం.
నాకు ఎంతో ఇష్టమైన, ఎంతో ఎదురు చూసినటువంటి కార్యక్రమం. నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. నేను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఊర్లోకి వచ్చిన తర్వాత ఒక వ్యక్తి నాకు మొదట ఇచ్చినటువంటి వినతి పత్రం రామ్జల నీళ్ల గురించి, చెరువు గురించి. సార్, రామజల చెరువు అనేది ఆదోనికి తాగునీరు అందించేటువంటి పెద్ద చెరువు, దయచేసి దాంట్లో నీళ్లు వాడుకోకూడదంటా ఉన్నారు, దాన్ని నీళ్లు తాగి చనిపోయినారంటా ఉన్నారు, దయచేసి దీని గురించి ఆలోచన చేయండి అని వచ్చిన మొదటి వినతి పత్రం అది. నేను అప్పట్లో ఎంక్వైరీ చేశాను, ఏమండి ఇది అని అడిగితే, నిజమండి, రామ్జలా చెరువు నీళ్లు విషమైపోయినాయి, దాన్ని తాగితే చచ్చిపోతామని చెప్తున్నారు, టెస్ట్లు చేయించాం, దాని నిండా బ్యాక్టీరియా ఉందంటున్నారు, దాని నిండా కూడా రకరకాల సూక్ష్మజీవులు పెరిగినాయి అని చెప్తా ఉన్నారని. ఎమ్మెల్యే అభ్యర్థిగా అప్పుడు కమిషనర్కి ఫోన్ చేశాను, అయ్యా ఏమిటి పరిస్థితి అంటే, అవునండి దాన్ని తాగడానికి వీలు లేదు, అందువల్ల దాన్ని వదిలిపెట్టేసినాం, అలా దాన్ని సరి చేయడానికి ప్రతిపాదనలు పంపించండి అని ఉత్తరం ఇస్తానంటే, అప్పట్లో రాజకీయ పరిస్థితుల దృష్ట్యా నేను వెళ్ళి డిమాండ్ చెబుతానంటే కమిషనర్ గారు రా రావడానికి వీల్లేదండి, మీరు అస్సలు మీరు అభ్యర్థి అయినప్పటికీ కూడా పరిస్థితులు ఒప్పుకోవు అని చెప్పాడు. నాకు చాలా బాధ వేసింది. నేను మైక్ పట్టుకున్న తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిగా అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు మాట్లాడిన ప్రతి మాట, మొదటి మాట, మొదటి వాగ్దానం కూడా రామ్జలా చెరువును శుద్ధి చేస్తాననేటువంటి వాగ్దానాన్ని ప్రజలకు ఇచ్చినాను. ఎందుకంటే ఇది చాలా ప్రాశస్త్యమైనటువంటి చెరువు. దీని గురించి చదివితే మనకి ఎన్నో గొప్ప విషయాలు గుర్తుకొస్తాయి, తెలుసుకుంటాం కూడా. ఎప్పట్లోనో సీతమ్మ వారితో సమేతంగా శ్రీరామచంద్రుడు ఈ దారిన పోతూ అమ్మవారికి దాహం వేసిందని శ్రీరాముల వారిని మంచినీళ్ళు అడిగితే ఆయన వదిలిన బాణంలో నుంచి ఉద్భవించిన చెరువుగా రామ్జలా ఎంతో ప్రసిద్ధి చెందింది. మీరు చూడండి, ఊర్లో ఎన్ని బావులున్నాయి, ఎన్నో రకాల మంచినీటి సదుపాయాలు ఉన్నాయి. ఏ నీళ్లకు లేని రుచి రామ్జలా నీళ్లకు బ్రహ్మాండమైన రుచి ఉంటది, బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్యం ఉంటది. ఈ కొండల నుంచి జాలువారే నీళ్ల వల్ల దీంట్లో ఎన్నో ఔషధ గుణాలున్నాయని చరిత్ర చెబుతుంది. ఈ రోజు కూడా ఆదోని ప్రజలు రామ్జలా నీళ్లు తాగితే, ఇప్పటికి కూడా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే అడగండి, రామ్జలా నీళ్లు తీయగా ఉంటాయమ్మా అంటారు. రామ్జలా నీళ్లు తాగితే ఆరోగ్యంగా ఉంటామంటారు. రామ్జలా ఉన్నంత వరకు ఆదోని బాగుంటదని నమ్మేవాళ్ళు ఆదోని ప్రజలు. అందువల్లే నేను ఎమ్మెల్యే అయిన మరుక్షణం చేసిన మొట్టమొదటి కార్యక్రమం రామ్జలా నీళ్లని ఏవైతే విషపు నీళ్లు అన్నారో వాటిని సుమారుగా ముప్పై పంపులు పెట్టి వీటన్నింటినీ నీళ్లు తోడి బయటికి వేసాం. ఎన్ని రోజులు పట్టుంటారు అనుకుంటున్నారు? సుమారుగా ముప్పై ఆరు రోజుల పాటు తోడితే తప్ప ఆ నీళ్లు ఖాళీగా లేదు. నీళ్లు తోడేసిన తర్వాత కింద ఉన్నటువంటి పాడైనటువంటి మట్టిని, చెత్తని, మిగతా రకాల విషపూరిత వస్తువులన్నింటినీ కూడా తీసేసి పైన ఉన్న భాగాన్నంతా క్లీన్ చేసి మళ్ళీ శుభ్రంగా నీళ్లు పడితే ఈరోజు రామ్జలా ఎలా ఉంటుందో చూడండి. ఎంత బ్రహ్మాండంగా నిండు కొండలాగా ఉంది, మనల్ని ఆశీర్వదిస్తా ఉంది. నా అదృష్టం ఇది. ఈ పని చేసినందుకు నేను ఎంతో గర్వపడతా ఉన్నా, మీ అంచనాలకు నిలబడతా ఉన్నాను. ఎందుకంటే ఎన్ని బావులు ఎండిపోయినా, నీళ్లు ఎక్కడ ఉన్నా లేకపోయినా రామ్జల ఒక్కటి చాలు ఆదోని గొంతు తడపడానికి, ఆదోనికి మంచినీళ్ళు ఇవ్వడానికి. ఆ దీన్ని కాపాడుకుంటే చాలు ఆదోని సుభిక్షంగా ఉంటదని నమ్మిన వ్యక్తిని నేను. ఈరోజు మొత్తం వందకు వంద శాతం నీళ్లు స్టోరేజ్ చేసుకుంటా ఉన్నాం. దీన్ని వాడక ముందు, నేను ఎమ్మెల్యే కాకముందు పది రోజులు పదహైదు రోజులకు ఒకసారి నీళ్లు ఇచ్చేది. ఈ రోజు రెండు మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి నీళ్లు ఇవ్వగలుగుతా ఉన్నాం. దీన్ని కాపాడుకోవాలి, దీన్ని మరింతగా అభివృద్ధి చేసుకోవాలి, దీన్ని గొప్పగా చూసుకోవాలి, ప్రతి నీటి బొట్టును ఒడిసి పట్టుకోవాలి, ప్రజల గొంతు తడపాలి. అందువలనే మూడు సంవత్సరాలుగా, రెండు సంవత్సరాలుగా జరగని జలహారతిని, రామ్జల చెరువుని గౌరవిస్తే, రామ్జల చెరువుకు హారతి పడితే దేవతల ఆశీస్సులతో ఇది ఎప్పుడూ నిండుగా ఉంటదని ఆలోచన చేస్తూ ఈ కార్యక్రమాన్ని పెద్దల సమక్షంలో, అన్ని పార్టీల సమక్షంలో ఈరోజు రామ్జల హారతిని పడతా ఉన్నాం. ఇది ఒక సాంప్రదాయం కావాలి. ఆదోని ప్రజలకు దీని మీద గౌరవం పెరగాల.
ఎందుకంటే ఎవరు పడితే పడి చెత్తంతా పోతూ పోతూ దారిలో నుంచి ఆ నీళ్ళలో పడేయడం, ప్లాస్టిక్ వస్తువులు పడేయడం, పూజా సామాగ్రి దాంట్లో పడేయడం, అపవిత్రం చేయడం. అదే రకంగా చేస్తే మళ్ళీ చెరువు పాడవుతాం. రామ్జలా చెరువును తలుచుకుంటే భక్తి భావం రావాలి. రామ్జలా చెరువును ఆలోచన చేస్తే అది మన గుండెల్లో, మన శరీరంలో అంతర్భాగం అవ్వాలి. దాన్ని చూసి దండం పెట్టాల తప్ప దాంట్లో వస్తువులు విసరకూడదు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా సరే మనం పవిత్రం అనుకున్న దాన్ని చెత్త చెయ్యం, మనం గౌరవంగా చూసేదాన్ని మనం పాడు చెయ్యం. మనము చూసే, మనం పూజ చేసేటువంటి రామ్జలాని నాశనం చేసుకోం. కాబట్టి ప్రతి ఒక్కరిని చేతులెత్తి రామ్జలాకు మొక్కాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇటువైపు పోయినా, అటువైపు పోయినా, బైకుల్లో పోయినా, కార్లలో పోయినా సరే ఎక్కడన్నా గుడి కడితే, గుడి కనపడితే, దేవుడు కనపడితే చేతులెత్తి మొక్కుతామో, అలాగే రామ్జలా నీళ్లు చూసి చేతులెత్తి మొక్కాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా దీన్ని ఒక టూరిజం ప్లేస్ గా మార్చాల్సిన అవసరం ఉంది. మనకు బలమైన టూరిజం ప్లేసులు ఉన్నాయి. రణమండల ఆంజనేయ స్వామి అత్యంత ప్రాశస్తమైనటువంటి కొండ, దాన్ని పెద్దగా అభివృద్ధి చెందాల చేయాలని నేను ప్రభుత్వాన్ని పలుసార్లు విన్నవిస్తా ఉన్నాను. అసెంబ్లీలో మాట్లాడుతా ఉన్నాను, మంత్రులు, ముఖ్యమంత్రిని విన్నవించుకుంటా ఉన్నాను. అలాగే రామ్జలా చెరువును అభివృద్ధి చేసుకోవాలి. ఇప్పుడే పెద్దలు చెబుతా ఉన్నారు, హైదరాబాద్కు ట్యాంక్ బండ్ ఎలాంటిదో అలాగే ఆదోనికి ఒక ట్యాంక్ బండ్ లాంటి రామ్జలా చెరువు కట్టని అభివృద్ధి చేసుకోవాలి. ప్రతిరోజు సాయంకాలం కుటుంబ సమేతంగా ప్రజలు ఇక్కడికి వచ్చి సంతోషంగా గడపాలి. పొద్దున అందరూ కూడా నడక కోసం అందరూ ఇక్కడికే రావాలి. మంచి స్టాల్ ఏర్పాటు చేసుకోవాలి, కూర్చోవడానికి ఏర్పాట్లు చేసుకోవాలి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఆటపాటల కోసం స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో తప్పనిసరిగా సాధిస్తామని, ఇవన్నీ చేయడానికి ప్రతిపాదనలు తయారు చేస్తా ఉన్నామని అనిపించుకుంటా ఉన్నా. ఈ రోజు మొదలైనటువంటి ప్రకృతిని ఆరాధించే మనస్తత్వం, మన తల్లి గంగమ్మ లాంటి నీళ్ళని పూజించుకునే కార్యక్రమం నిరంతరం ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి సంవత్సరం జరుపుతామని మీ అందరికీ ఇస్తా ఉన్నాను. మనమందరూ ఒక పెద్ద పండగలా రాబోయే రోజుల్లో ఒక పర్యాటక ప్రాంతంగా ఈ నీళ్లు, రామ్జల నీళ్లు ఒక ఔషధంలా సర్వ రోగాలని నయం చేసేటువంటి ఒక మందులా వీటిని తయారు చేసుకోవాలని మీ అందరికీ, మనకందరికీ ఆ దేవదేవుడు ఆ శక్తిని ఇవ్వాలని చేతులెత్తి వేడుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.